ఈరోజు మద్గురు సార్వభౌములైన శ్రీ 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 నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ రాజయ్య గారి యొక్క పంచాదశ వార్షిక ఆరాధన కార్యక్రమం, అంటే పదిహేనో వార్షిక ఆరాధన కార్యక్రమం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు మరియు ఆత్మీయులైనటువంటి గురుభక్త సోదర సోదరీమణులందరికీ కూడా మరి జయగులు అర్పిస్తూ ఈ సందర్భంగా రెండు మాటలు గురువుగారు చెప్పిన గుర్తు చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. శ్రీ శ్రీ నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ రాజయ్య గారి యొక్క గురుతుల్యులు శ్రీ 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 దయానంద షేక్ బుర్హానుద్దీన్ సద్గురు ప్రభువు వారు. వారు ఒక మాట అంటారు, మనందరికీ తెలిసింది. చూడరాయి పూర్ణము ఎడతెగకనున్నది యాడజూచిన యచలము, చూడరాయి పూర్ణమెప్పుడు నేడు నాడన రాకనున్నది, చూడరాయి పూర్ణమెప్పుడు నేడు నాడన రాకనున్నది, జోడు లేకను నిర్మలంబై జోడు లేకను నిండి అందడ నిర్మలంబై అన్నదగినది, చూడరాయి పూర్ణము ఎడతెగకనున్నది యాడజూచిన యచలము. గురుగారు చూడరా ఈ పూర్ణము ఎడతెగకనున్నది యాడజూచిన అచలము. ఎవరు చెప్పారు ఈ మాట? శ్రీ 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 దయానంద షేక్ బుర్హానుద్దీన్ సద్గురు ప్రభువుల వారు చెప్తున్నారన్నమాట. చూడరాయి పూర్ణమెప్పుడు నేడు నాడన రాకనున్నది, జోడు లేకను నిండి అందడ నిర్మలంబయ్యన్నదగినది, చూడరాయి పూర్ణము అని చెప్పారు. మరి ఆ గురువుగారి దగ్గర ఉపదేశాన్ని పొంది చతుర్విధ శుశ్రూషలు చేసి ఆత్మ శుశ్రూష, అంగ శుశ్రూష, స్థాన శుశ్రూష, భావ శుశ్రూష అనేటువంటి చతుర్విధ శుశ్రూషలు చేసి నాలుగు విధాలైనటువంటి బోధన గ్రహించారు. సాంఖ్యము, తారకము, అమనస్కము, పరిపూర్ణము అనేటువంటి చతుర్విధ బోధనను గ్రహించారు. ఎవరు? శ్రీ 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 నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ రాజయ్య గారు. ఈరోజు ఆ సద్గురుమూర్తిదే మనం వార్షిక ఆరాధన నిర్వహించుకుంటూ ఉన్నాం. మరి ఆ గురువుగారు చెప్పిన బోధని ఈ గురువుగారు అర్థం చేసుకొని మరి ఈ గురువుగారు ఏం చెప్పారు?
రండి కనుమని దేశికుడు బురహాను తెలిపిన పరమిది, రండి కనుమని దేశికుడు బురహాను తెలిపిన పరమిది, కండ కండముగా కనంతట నిండియున్న పరమిది, కండ కండముగా కనంతట నిండియున్న పరమిది, రండి కనుమని దేశికుడు బురహాను తెలిపిన పరమిది. ఈ నాయన గారు ఏమని చెప్తున్నారు? రండి కనండి, దేశికుడు బురహాను తెలిపిన పరమిది. నేను చెప్తున్నా అంటలేదు నాయనగారు, నేను చెప్తున్నా అంటలేదు. ఇది ఎవరు చెప్పారంటున్నారు? మా గురువుగారైనటువంటి బుర్హానుద్దీన్ గారు చెప్పారంటున్నారు. మరి బుర్హానుద్దీన్ గారికి ఎక్కడికి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది వారికి? ఆ పైన ఉన్నటువంటి పరంపర నుంచి వచ్చింది. ఉదయం చదివిన తత్వంలో కూడా నాయనగారు ఒక మాట చెప్పారు, మనం ఇందా చదువుకున్నాం. జనక శుక సాందీపులాదిగ మననము చేసిరి ఓ మనస, జనక శుక సాందీపులాదిగ మననము చేసిరి ఓ మనస, మానక సద్గురు సేవలు చేసియు మననము చేయవే ఓ మనస, మానక సద్గురు సేవలు చేసి మననము చేయవే ఓ మనస, సద్గురు మంత్ర స్మరణము ఎప్పుడు స్మరించావే ఓ మనస, నిరతము మరువక నిలకడగలిగి గురిగలిగుండవే ఓ మనస. అంటే ఈ యొక్క బోధ అనేటువంటిది, ఈ యొక్క పరిపూర్ణ బోధ అనేటువంటిది ఎలా వస్తుంది అంటే పరంపరా ప్రోక్తంగా వస్తుంది. ఇది ఎలా వస్తుంది? పరంపరగా ఒకళ్ళ నుంచి ఒకళ్ళకు వస్తుంది. ఇది ఇవాళ ప్రారంభమైనటువంటిది కాదు. శ్రీ దక్షిణామూర్తి నుంచి శ్రీ మహావిష్ణువు, సూర్యభగవానుడు, యాజ్ఞవల్కి, జనకుడు, శుకుడు, సాందీపుడు, శ్రీకృష్ణుడు, అర్జునుడు, ఉద్ధవాది ప్రముఖుల నుండి ఈ యొక్క జ్ఞాన బోధ, పరిపూర్ణ బోధ అనేటువంటిది మనకు ప్రాప్తించడం అనేటువంటి జరిగింది. అదే విషయాన్ని జనక సుఖ సాందీపులాదిగా మననము చేసిరివో మనస, జనక సుఖ సాందీపులైనటువంటి వాళ్ళు ఈ యొక్క బోధను మననం చేశారు అని చెప్పారు. ఏమని చెప్తున్నారు? రండి కనుమని దేశికుడు తెలిపిన పరమిది. వారేందో పరమార్థాన్ని గురించి చెప్పారట. ఎవరు? బుర్హానుద్దీన్ గారు. మరి ఏమిటా పరం? మనం దాన్ని తెలుసుకున్నామా? దాన్ని మనం దర్శించామా? అంటే ఎవరైతే గురుసేవ చేసి గురువు చెప్పినటువంటి వాక్యానికి కట్టుబడి ఆ మార్గంలో ఉన్నారో వాళ్లకు బోధించారు, వాళ్ళకే అర్థమైంది.
గురువుగారు చెప్పేటువంటి బోధ ఎవరికి పడితే వాళ్ళకి అర్థం కాదు, ఎవరికి పడితే వాళ్ళకి అర్థం కాదు. ఏం చేయాలి అంటే గురువుకి సేవ చేయాలి. గురునకు సేవలు చేయొచ్చు గురుభావము గన్నవాడు గురుపుత్రుడులని గురి గుర్తులు రెండెరుగని దొరలైతే ఏమి ముక్తి దొరకాదో ఎన్న తుదకు ఘోర నరకమౌనన్న అన్నారు. పరమార్థమును రోసి హరిని నాయక దొడ్డ దొరనాను గొలిచేటి నరులకెన్నడు ముక్తి దొరకాదో ఎన్న తుదకు ఘోర నరకమౌనన్న. బా, ఎంత అద్భుతంగా చెప్పారండి. గురునకు సేవలు చేయొచ్చు గురుభావము గన్నవాడు గురుపుత్రుడు. గురువుగారికి కుటుంబంలో జన్మిస్తే, గురువుగారి యొక్క గర్భంలో జన్మిస్తే గురుపుత్రుడు కాడు. ఎవరు గురుసేవ చేస్తారో, ఎవరు గురువు చెప్పినటువంటి భావానికి అనుగుణంగా నడుస్తారో ఆ మార్గంలో నడిచినటువంటి వాడు గురుపుత్రుడు అవుతాడు. అర్థమైంది? చాలామంది తేలిగ్గా అనుకుంటారు కానీ ఇది అంత తేలికైనటువంటిది కాదు. ఇప్పుడు ఇవాళంటే పుస్తకాలు మనకి ప్రింట్ చేసి ఇచ్చారు, అయినా చదవరు. అంటే చాలామందికి సమయం తక్కువ ఉంది. ఈ మధ్యన టీవీలు వచ్చిన తర్వాతనే టైం తగ్గిపోయింది అనుకుంటే ఫోన్లు వచ్చాక ఇంకా తగ్గిపోయింది టైం. ఫోన్లు వచ్చాక ఇంకా తగ్గిపోయింది. అయితే ఫోన్ను కూడా సద్వినియోగం చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఫోన్ ద్వారా కూడా ఆధ్యాత్మిక విషయాలు వినేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి ఇది సద్వినియోగం అవుతుంది. ఇది కాక వేరే విషయాలకు వినియోగిస్తే దుర్వినియోగం అయిపోతుంది. అంటే ఎంత క్రమశిక్షణ ఉండాలి అనే దానికి పూర్వీకులు ఏం చెప్పారో చిన్న ఎగ్జాంపుల్ చెప్పి కంక్లూషన్ ఇస్తామా. మీరు మనకి ఇందాక అయ్యగారు ఎన్ని ఉపనిషత్తులు అని చెప్పారు? లెవెన్ ఎయిటీ అంటే ఎన్నమ్మా? పదకొండు వందల ఎనభై ఉపనిషత్తులు. అంటే బ్రహ్మజ్ఞానాన్ని గురించి బోధించింది పదకొండు వందల ఎనభై ఉపనిషత్తులు. ఇక అంత అర్థం చేసుకోలేరని చెప్పి ఇప్పటి తరానికి కొంత ఫిల్టరైజేషన్ చేశారంట. నూట ఎనిమిదికి తీసుకొచ్చారట వాటిని. పదకొండు వందల ఎనభై టైం ఉందేమో మనకు, అంత లేదు కదా. ఇప్పుడు గంట అయితే వెళ్ళాలనుకుంటున్నాం, అర్థమైంది? అందుకని నూట ఎనిమిదికి చేశారు. ఇంకా ఫిల్టరైజ్ చేసి నూట ఎనిమిది అంత కూడా అవకాశం వీళ్ళకి లేదమ్మా అని చెప్పి ఎన్ని చేశారు? పది. శంకరాచార్యుల వారి కాలంకి వచ్చేసరికి పది ఉపనిషత్తులు చేశారు. దశోపనిషత్తులు అన్నారు. ఇక పదకొండు వందల ఎనభై పోయినాయి, నూట ఎనిమిది పోయినాయి అనమాట. ఈ పదిన్న దాళ్ళే అన్నారు. ఈ పదిట్లో ఒక ఉపనిషత్తు ఉంటుంది, దాని పేరు ప్రశ్నోపనిషత్తు. దాన్ని ఎవరు చెప్పారు అంటే పిప్పలాదుడు అనేటువంటి ఒక ఋషి చెప్పారు. ఆ గురువుగారి దగ్గరికి ఆరుగురు శిష్యులు వస్తారు. వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఆ ఒక్కో ప్రశ్న ఉంటుంది అనమాట. వాళ్ళకి సందేహం కలిగింది, శిష్యుడికి సందేహం కలిగింది. గురువుగారి దగ్గరకు వచ్చిండు. గురువుగారి దగ్గరకు వచ్చి, గురువుగారు గురువుగారు నాకు డౌట్ ఉంది, మీరు నాకు ఆన్సర్ చేయాలి అన్నాడు.
ఆన్సర్ చేయాలంటే గురువుగారు అన్నారు, రండి రాయన రండి ఆయన రండి ఆయన అన్నాడు. ఎంత ఎవరికి ఉన్నాయి డౌట్స్ అన్నారు. ఆరుగురు చేతులు ఎత్తారు. మీకు లేవులే డౌట్స్ కానీ ఆరుగురు చేతులు ఎత్తారు. చేతులు ఎత్తితే ఏమిటి నాయన అన్నారు. నాయనగారు మాకు ఒక్కొక్కళ్ళకి ఒక్కో సందేహం ఉంది, మరి మీరు మహాత్ములని చెప్పి సద్గురువు అని చెప్పి మీ సన్నిధికి వచ్చాము, మాకు సందేహ నివృత్తి చేయాలి అన్నారు. అయితే ఇప్పుడు ఆ గురువుగారు ఏమన్నారంటే, నాయన ముందు మీరు ఒక సంవత్సరం కాలం పాటు మా ఆశ్రమంలో ఉండి గురుసేవ చేయండి. ఏం చేయాలా? ఒక సంవత్సరం పాటు ఆశ్రమంలో ఉండి గురుసేవ చేయండి. సంవత్సరం అయిపోయిన తర్వాత, ఇప్పుడు సంక్రాంతి పండగకు వచ్చారనుకో, మళ్ళీ సంక్రాంతి పండగ దాకా సేవ చేసిన తర్వాత ఆ రోజు మీరు ప్రశ్న అడగండి. అప్పుడు మీరు ప్రశ్న అడిగితే నాకు తెలిస్తే చెబుతా, లేకపోతే లేదు. చూడండి, ఉపనిషత్తుల కాలంలో ఋషులు శిష్యులకి సేవ గురించి ఎంత చెప్పారో ఆలోచించండి. ఎందుకు చెప్పారు అలా? ఎవరు సేవ చేస్తారో వాళ్లకు మాత్రమే గురువు చెప్పినటువంటి బోధ వంట పట్టుద్ది. సేవ చేయనటువంటి వాడికి అహం చావదు. సేవ చేయకపోతే అహంకారం పోదు. అహంకారం పోనటువంటి వాడికి జ్ఞానం చెప్పినా వంట పట్టదు, అర్థం కాదు, ఆచరించడు. అందుకే నాయనగారు ఒక మాట చెప్పారు, గురుని సేవ చేశారా, గురుని బోధ విన్నారా, గురుని సేవ చేశారా, గురుని బోధ విన్నారా, ఎరుక మరపులు ఎరుకేయాని ఎరుకను విడచి ఉన్నారా, ఎరుక మరపులు ఎరుకేయాని ఎరుకను విడచి ఉన్నారా, గురుని సేవ చేశారా, గురుని బోధ విన్నారా. అసలు ఎంత అద్భుతంగా చెప్పారో చూడండి. ఎప్పుడో ఉపనిషత్తుల కాలంలో చెప్పబడినటువంటి మాట, పిప్పలాద మహర్షి చెప్పినటువంటి మాట ఈరోజు నాయనగారు చెప్పారు. మళ్ళా వచ్చిన శిష్యుడికి, నాయన గురుణ్ణి సేవ చేశావా, నీకు గురువు చెప్పే బోధ అర్థమవుతుంది. సేవ చేయకుండానే ఆడంబరంతో అలంకారాలతో వచ్చి బోధ వినాలనుకుంటే కుదిరేది కాదు. నీకు ఏది చేతనైతే అది చెయ్యి, నీకు ఎంతవరకు చేతనైతే అంతవరకు చెయ్యి. అంటే మరి గురువు సేవ చేసినటువంటి వాళ్ళు మాత్రమే ఈ యొక్క గురువు చెప్పేటువంటి బోధను వినగలుగుతారు, లేకపోతే వినలేరు. ఎందుకంటే ఇది అత్యంత సూక్ష్మమైనటువంటి విషయం, ఇది వెంటనే చెప్తే అర్థమయ్యేటువంటిది కాదు.
అర్థమైందమ్మా? ఎవరికి పడితే వాళ్ళకి, వచ్చిన వాళ్ళందరికీ వెంటనే చెప్పగానే అర్థమయ్యేటువంటిది కాదు. మనం ఎన్నో సంవత్సరాల నుంచి శోధన చేస్తూ సాధన చేస్తూ ఉంటేనే ఈ కాస్తైనా మనకు అర్థమవుతుంది, లేకపోతే ఇది కూడా అర్థం కాదు. భాగవత కృష్ణదేశికుల వారు ఒక మాట అంటారు, అంటే చూపించ చూపరానిది, చూపించ చూపరానిది, చూపించిది దాన్ని ఉండజూచినవు గదా, చూపించ సూచనేనిది దీన్నే ప్రొద్ది కదలచ మాకు, ఇదే గురు బోధ నిన్నటాదో ఇతరమే బాధ, నా పాప నా కోన నా చిన్ని నాయన నా పెన్ని ధానమా నా రత్నముల కొండ, ఇదే గురు బోధ నిన్నటాదో ఇతరమే బాధ. ఎట్లా చెప్తున్నారు స్వామి? నా పాప నా కోన నా చిన్ని నాయన నా పెన్నిధానమా నా రత్నాల కొండ రానాయనా కూర్చోనాయనా చెప్తున్నారు. చూపించ చూపరానిది, ఇది అంత తేలిగ్గా చూపించేటువంటిది కాదు. అయినా నేను నీకు సూచన చేస్తాను, నీకు అర్థమయ్యేట్లు చేస్తా. యతో వాచ నివర్తంతే అప్రాప్య మనసాసహ అని వేద శృతుల యందు చెప్పబడి ఉన్నప్పటికీ కూడా, అది వాక్కుతో వచించరానిది అయినప్పటికీ కూడా, మనస్సుతో ఊహించడానికి కూడా, ఆలోచనకు కూడా అందనటువంటి సత్యమై ఉన్నప్పటికీ కూడా, నేను నీకు సంజ్ఞ ద్వారా, సూచన ద్వారా ఆ యొక్క తత్వ రహస్యాన్ని నీకు నేను అందజేస్తాను అని చెప్పి మనకు భాగవత కృష్ణదేశికులు వారు సూచించడం అన్నటువంటి జరిగింది. ధ్వని మొదలగు తన్మాత్రలు కనుగొనగా లేశమైన గాన్పించని చోటును బట్ట బయలుగా గని. ఏమని చెప్తున్నాడు? ధ్వని మొదలగు తన్మాత్రలు కనుగొనగా లేశమైన కాన్పించని చోటును బట్ట బయలుగా గని. ధ్వనిముఖ తన్మాత్రలున్న దాన్ని ఎరుగకను, గని ఈ రెంట్లో దేన్ని ఎరుగకను. ఎంత అద్భుతంగా చెప్తున్నారు అంటే, మరి ఇంత సూక్ష్మమైనటువంటిది, మరి ఈ జ్ఞానం ఈ యొక్క పరిపూర్ణం, ఈ యొక్క పరమార్థం మరి ఎంతమందికి అర్థమవుద్ది? అందుకే గురువు దగ్గర సేవ చేసి వారికి దగ్గరగా ఉండి ఈ యొక్క జ్ఞానాన్ని తెలుసుకోమన్నారు. ఏమని చెప్తారు తెలుసా? గురువు ఇంటనైనా ఉండాలా, ఏమంటలేదు? గురువు వెంటనైనా ఉండాలి, గురువు ఇంటనైనా ఉండాలా, గురువు యొక్క ఇక వచ్చిండు గురువు గారు ఇంట్లో ఉండమన్నారుగా, ఇక ఇంట్లోనే ఉంటుండు. ఉదయం అయ్యగారు టీ ఇచ్చారు, మళ్ళా తర్వాత టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం టీ టిఫిన్, నైట్ భోజనం. ఉదయం టిఫిను, మధ్యాహ్నం lunch, evening snacks, night dinner. ఇంకా అయిపోయి పడుకోండు. మరి గురువుగారు ఇంట్లో ఉన్నామన్నారు కదా, గురువుగారు ఇంట్లో ఇంట్లోనే ఉంటుండు. అంటే ఇంట్లో ఉండమంటే దేనికున్నట్టు, గురువుగారి ఇంట్లో ఎందుకున్నట్టు? తిని పండుకోవడానికి ఏముంది? ఎందుకంటే గురువుకు సమీపంలో ఉండాలి అని అర్థం. గురువుగారు ఇంట్లో ఉండటం అంటే ఎప్పుడు అవేర్నెస్తో. మా నాయనగారు ఎప్పుడు చెప్పేవారు, నాయనగారి దగ్గర శిష్యులుగా ఉన్నటువంటి చాలామంది శిష్యులు చెప్తే నేను విన్నానన్నమాట. నేను దగ్గరుండి కూడా చూశాను. నాయనగారు పడుకున్నప్పుడు అర్ధరాత్రి మెలకు వస్తే శిష్యులు ఉంటే వాళ్ళని లేపి అప్పుడే చెప్పేవారు. తెల్లవారుజామున మెలకు వస్తే తెల్లవారుజామునే చెప్పారు. అన్నం తినేప్పుడు కూడా, భోజనం చేసేప్పుడు కూడా వారు చెప్తూనే ఉన్నారు. ఎందుకు అంటే టిఫిన్ చేసేప్పుడు చెప్పారు, మధ్యాహ్నం భోజనం చేసేప్పుడు చెప్పారు, రాత్రి అర్ధరాత్రి కూడా శిష్యుడు అందుబాటులో ఉంటే వారికి ఏది గుర్తుకొస్తే అది అప్పటికప్పుడే చెప్పేటువంటి వారు. ఎందుకు అంటే గురువుకు మనం సమీపంలో ఉన్నప్పుడు ఆ గురుమూర్తి మనకు చెప్పాలనుకున్నటువంటి జ్ఞానాన్ని మనకు అందచేస్తారు. అందుకే గురువు వెంటనైనా గురువు ఇంటనైనా ఉండి ఆ యొక్క జ్ఞానాన్ని తెలుసుకోమని మనకు సూచించడం అనేటువంటి జరిగింది. కాబట్టి మనం అలాంటి జ్ఞానాన్ని మరి పొంది ఉన్నాం. గురువు అంటే సద్గురుమూర్తికి మనం సమీపంలో ఉంటే వారు మనకు వారికి ఎప్పుడు ఏది తోచబడితే అప్పుడు మనకు ఆ జ్ఞానాన్ని అందించే ప్రయత్నం చేస్తారు. అప్పుడు మనం దాన్ని ఆచరించేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇంతకుముందు శిష్యులందరూ కూడా గురువుగారు ఎక్కడుంటారో వారింటికి వెళ్ళి పన్నెండు సంవత్సరాలు శిక్షణ పొంది సేవ చేసిన తర్వాతనే విద్య మొత్తం పూర్తయిపోయాక ఇంటికి వచ్చేవారు. మరి ఇప్పటి కాలంలో మనకు అలాంటి పరిస్థితులు లేవు. మనం గురువుగారి దగ్గరికి వెళ్ళి అలా సేవ చేసి అలా బోధ గ్రహించే అవకాశాలు మనకి లేవు. కానీ మన అదృష్టం బాగుండి మన గురువులు ఏం చేశారంటే ఆ సారాంశం మొత్తాన్ని, అర్థమైందయ్యా? ఎందుకంటే శాస్త్రాలు మొత్తం చదివే అవకాశం మనకు లేదు. శాస్త్రాల యొక్క సారాంశం మొత్తాన్ని వారు మనకి క్లుప్తంగా అందించారు. క్లుప్తంగా వారు అందించారు. మనం ఆ సారాంశాన్ని పాటించినా కానీ జన్మరహితం అవుతుంది.
ఎట్లా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్పి కంక్లూషన్ అయ్యా. ఒక గురువు గారు శిష్యులకి బోధ చేస్తున్నారు. ఏమని చెప్పారంటే, నాయన మీరు సాంఖ్యం తెలుసుకోవాలా, తారకం తెలుసుకోవాలా, అమనస్కం తెలుసుకోవాలా, పరిపూర్ణం తెలుసుకోవాలా, నాలుగు రకాల బోధలు మీరు తెలుసుకోవాల్సిందే, తెలుసుకుంటేనే జన్మరహితమైంది. అర్థమైందయ్యా? తొంభై ఆరు తత్వాలు, ముప్పై ఆరు తత్వాలు అని చెప్పడం అనేటువంటిది జరిగింది. అయితే గురువుగారు చెప్తే శిష్యుడు వింటుండు, కానీ శిష్యు అర్థం కావట్లా. గురువుగారు చెప్పింది శిష్యుడు వింటుండగానే అర్థం కావట్లా. వెంటనే పక్కన ఉన్నటువంటి గురువుగారిని అడగలేరు కమ్మ డైరెక్ట్గా, పక్కన ఉన్న ఆయన పుష్పం గారు అంటున్నాడు అడిగిండు, నాకు అదేమీ అంతుపట్టట్లేదు, గురువుగారు చెప్పింది నాకు ఏమీ అందుపట్టట్లేదు. బ్రహ్మం అంటుండో, మరి పంచదేవతలు, పంచబీజాలు, పంచశక్తులు, పంచ తన్మాత్రకులు, పంచభూతాలు, ఈ అందులో కలిసిందంట, సగం ఇందులో కలిసిందంట, ఇంకేదేదో కలిసిందంట, ఆ అర్ధ భాగం మిగతా వాటిలో కలిసిందంట, ఈ అంత నాకు అర్థం కావట్లేదు. వామ్మో, ఈ సాంఖ్యం నాకు అర్థమయ్యేది కాదు. మళ్ళీ పంచతన్మాత్రకులు, అంతరేంద్రియాలు, ప్రాణేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, విషయేంద్రియాలు, కర్మేంద్రియాలు, వామ్మో ఇవన్నీ నాకు అర్థం కావు. అవి ఎట్ట పేర్లు చదవడమే నాకు కష్టంగా ఉంది, అయ్యే ఎట్టట్ట పుట్టినావు నాకు తెలుస్తుందా? వామ్మో ఈ గురువు దగ్గర మనకు అయ్యేది కాదు, ఈ మోక్షం మనకు వచ్చేది కాదని చెప్పి పక్కన పుష్పం గారిని అడిగిండు. మరి ఇప్పుడు ఇవన్నీ అర్థం కాకపోతే మనకి మన పని ఇంతేనా? ఇప్పుడు నేను అనుకోమ్మ చదువు ఎక్కువ రాదు కాబట్టి మరి నా పని కూడా ఇంతేగా అమ్మ, ఇక మన పని ఇంతేనా చదువు రాకపోతే? చదువు రాని వాడికి కూడా అర్థమయ్యేట్టుగా చెప్పే గొప్ప సామర్థ్యం ఉన్నటువంటి వారు మన సద్గురువులు. ఇవన్నీ అర్థం అయితే ఓకే, అర్థం కాకపోయినా కానీ ఆ సారాంశాన్ని మనకు వారు అర్థమయ్యేట్టు చెప్తారు. చిన్న ఎగ్జాంపుల్ ఎట్లా అంటే, ఒక ఎండి డాక్టర్ ఒక ఎండి డాక్టరు వాళ్ళ అత్తగారింటికి పోయిండు. అత్తగారూరు పల్లెటూరు. ఆ ఊర్లో హాస్పిటల్ లేవు. ఆ ఊర్లో హాస్పిటల్ పెద్ద పెద్ద హాస్పిటల్, చిన్న హాస్పిటల్ ఉండేవి. రాయపరెడ్డికి తెలుసు పల్లెటూరులో హాస్పిటల్ ఎట్లుంటాయో, మెడికల్ షాప్ కాబట్టి ఆ చిన్న చిన్న హాస్పిటల్స్ ఉండేదన్నమాట. ఆయనకి జ్వరం తగిలింది. మరి పెద్ద డాక్టర్, ఎండి డాక్టర్ కదా, ఇప్పుడు ఈయన ఎట్లా అనుకున్నాడు, ఈయన అనుకున్నాడు, ఈయనకు తెలిసినట్టు మాత్ర వేసుకున్నాడు, తగ్గలేదు తగ్గలేదు. రాయపరెడ్డి లాంటి వాళ్ళని సలహా అడిగిన, మరి ఏం చేయాలన్నాడు. ఏం పర్లేదు, ఇక్కడైతే మరీ అనుకూలంగా లేదు, మఠం బెల్లి పోండి అన్నాడు. మఠం బెల్లి పంపించాడు. మఠం బెల్లి పోతే అది ఒక చిన్న హాస్పిటల్. అయితే నేను డాక్టర్ని అని చెప్పాల, మఠం బెల్లి పోయిండు కానీ నేను డాక్టర్ని అని చెప్పాల. హాస్పిటల్లో అడ్మిట్ అయ్యిండు. హాస్పిటల్లో అడ్మిట్ అయ్యిండు. ఈయన అడ్మిట్ అయిన టయానికి ఇంకొక ఆయన పల్లెటూరు ఆయన, ఆయన కూడా అడ్మిట్ అయ్యిండు. ఈయన డాక్టరు, ఆయనకేం తెలియదు.
ఇంకొక ఆయనకి ఏం తెలియదు. ఇప్పుడు ఈయన తెలియకపోయినా కానీ మరి వెంటనే రాయపరెడ్డి ఎమ్మటే ఫోన్ చేసి పలానా డాక్టర్ గారు వచ్చి నీ దాంట్లో అడ్మిట్ అయ్యిండా అని చెప్పిండు, ఫోన్ చేసిండు. ఆయన మామూలు డాక్టర్ అనమాట. ఎమ్మట ఆయనకి ఆడలు పుట్టిందనమాట డాక్టర్ గారికి. ఏంది పెద్ద డాక్టర్ వచ్చి మా హాస్పిటల్లో ఉండండి పోయి అడిగిండు, ఏం సారో మీరు పెద్ద డాక్టర్ గారు అన్నాడు. అవునయ్యా నేను ఎండి చేస్తా, ఉస్మానియా యూనివర్సిటీలో గోల్డ్ మెడలిస్ట్ అన్నాడు. వామ్మో ఇంత పెద్ద డాక్టర్ నా హాస్పిటల్కి వచ్చి చేరినవా అన్నాడు. మరి పరిస్థితి బాగలేదు, ఆరోగ్యం బాగలేదు, అందుకే నీ దగ్గర చేరా అన్నాడు. ఓకే పర్లేదని చెప్పి వాళ్ళ హాస్పిటల్లో ఉన్న బెటర్ బెడ్ ఇచ్చిండు, ఉన్న దాంట్లోనే మంచిది ఇచ్చిండు. దాని పక్కనే ఈ పల్లెటూరు ఆయన కూడా చేర్చిండు. ఇప్పుడు అర్థమైందా? ఒకడు బాగా చదువుకున్న డాక్టర్ గారు ఏం చదువురాని ఆయన, ఇద్దరు ఒకే చోట ఉన్నారు, ఇద్దరు ఒకే హాస్పిటల్లో ఒకే రూమ్లో ఉన్నారు. బాగా చదువుకున్న డాక్టరు ఉస్మానియా యూనివర్సిటీలో గోల్డ్ మెడలిస్టు ఒక పక్కన ఉన్నాడు, ఏమీ అక్షరం కూడా రానటువంటి ఆయన యువతల బెడ్ మీద ఉన్నాడు. ఇద్దరికి ఒకటే జబ్బు. ఈ చిత్రం ఏంటంటే డాక్టర్ గారికి వచ్చిన జబ్బు, ఈ పల్లెటూరు ఆయన గారికి వచ్చిన జబ్బు, ఇద్దరికి ఒకటే జబ్బు వచ్చింది. చూడ తీరా చూస్తే ఇద్దరు ఏజ్ కూడా ఒకటే, ఇద్దరు ఏజ్ ఒకటే, జబ్బు ఒకటే, ట్రీట్మెంట్ కూడా ఒకటే చేసిండు ఇద్దరికి. ఇద్దరికి ట్రీట్మెంట్ కూడా ఇద్దరికి ఒకే విధంగా, ఇద్దరికి ఒకేసారి తగ్గింది, ఇద్దరిని ఒకేసారి డిశ్చార్జ్ చేసిండు. ఇప్పుడు నేను ఎండి ఎక్కువ చదువుకోవడం వల్ల ఏమైనా ఎక్కువ ఉపయోగం ఉందా? ఈయన ఏం చదువుకోవడం వల్ల ఏమైనా తక్కువ ఉందా? జబ్బు తగ్గిందా లేదా? జబ్బు తగ్గిందా లేదా? ఎండి చదువుకున్నోడికి ఎట జబ్బు తగ్గిందో, ఏమీ చదువుకోనోడికి కూడా జబ్బు తగ్గింది. ఎట్లా తగ్గింది? ఒక మంచి డాక్టర్ని సెలెక్ట్ చేసుకున్నాడు. ఇందులో ఉన్న కిటికీ ఏంటంటే ఆయనకి దొరికిన డాక్టర్ మంచి డాక్టరు, ఫేక్ కాదు. అర్థమైందే? అలాగే మనకు కూడా శాస్త్రాలు చదువుకున్నా ఒకే, చదువుకోకపోయినా ఒకటే, కానీ శాస్త్రాల యొక్క సారాన్ని అవపోసన పట్టినటువంటి సద్గురువు లభిస్తే చాలు. ఆ యొక్క సద్గురువు యొక్క శిక్షణలో ఆ సద్గురువు చెప్పినట్లుగా, ఇప్పుడు ఈ డాక్టర్ గారు చెప్పినాడు ఈ ట్యాబ్లెట్ వేసుకుంటే వేసుకుండు, అర్థమైందా? సాంబార్ పోసుకోవద్దంటే పోసుకోలేదు, వంకాయ గుమ్మడికాయ ఆలుగడ్డ తినొద్దు అన్నాడు, ఏం తినలేదు, జ్వరం తగ్గింది. అట్లా ఈ డాక్టర్ కూడా కొన్ని సూచనలు చేశారు. ఆ సద్గురుమూర్తి చేసినటువంటి సూచనలు ఏవైతే ఉంటాయో ఆ సూచనలు పాటించినటువంటి ఆ యొక్క శిష్యుడు ఖచ్చితంగా జన్మరహిత స్థితిని పొందుతాడు. అంతేగమ్మా. కాబట్టి మనం ఆ గురుమూర్తి ఏ సూచన చేశారు ఆ సూచనకు అనుగుణంగా మన యొక్క దైనందిన జీవన విధానాన్ని అనుసంధానం చేసుకొని ఆచరించి ఆ యొక్క స్థితిని పొందే ప్రయత్నం చేద్దాం. ఏం చేయాలా?
తను మన ధనముల గురునకు వినయంబుగదార పోసి వేట్క గురునిచే అనువైన బోధవడసిన ఘనమతి మంతునకు సాటి కల్లాదాయి బువేనే. ఏమని అడుగుతున్నారు? తనువు, మనసు, ధనం, లాస్ట్ తెలివి, ఈ నాలుగు ఇయ్యాలంట గురువు గారికి. ఇస్తే చాలంట. మరి ఇస్తే బాయ్, వామ్మో డబ్బులు అడుగుతున్నాండి ఈ గురువు గారు. అమ్మపాలెం పోతే కాశీ గారు డబ్బులు అడుగుతున్నాడు, నేను పోనమ్ము, నేను పోను, నేను పోను. ఏనాయన డబ్బులు అడుగుతున్నాడు గురువు గారు. అంటే డబ్బులు అడిగేది ఈ డబ్బులు అడిగేది గురువు గారు, నాయన ఈ డబ్బులు అడుగుతున్నాడా? ధనం అంటే అది కాదు. తనువు మనసు ధనం అంటే, తనువు అంటే స్థూల శరీరము, మనసు అంటే సూక్ష్మ శరీరము, ధనము అంటే పాప పుణ్యాలతో కూడి ఉన్నటువంటి జన్మకు కారణభూతమైనటువంటి కారణ శరీరం ఏదైతే ఉన్నదో అది ధనం. దాన్ని సద్గురుమూర్తికి సమర్పించాలి. ఇవి సమర్పిస్తే ఉండేటువంటి ఎరుక తెలివి ఏదైతే ఉన్నదో దాన్ని సద్గురుమూర్తికి సమర్పించి ఆ యొక్క పరమార్థం ఏదైతే ఉన్నదో ఆ పరమార్థ పద్ధతిగా మనం జీవిస్తే చాలు, మన జన్మరహితం అవుతుంది. ఓకే, మరి అలాంటి స్థితిని పొందేటువంటి ప్రయత్నం చేద్దాం. జయతల సద్గురు ప్రభు మహారాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.